మీడియా సోదరులందరికీ నమస్కారాలు. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా క్రిస్టియన్ విభాగానికి దాదాపు 5 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. గతంలో నా రాజకీయ ప్రస్థానం, నేను ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితుడినై ఆ రోజులలో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో నేను పనిచేసి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో మెంబర్గా కూడా పనిచేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కొన్ని పరిణామాల వలన నేను పార్టీ మారవలసి వచ్చింది. తిరిగి ఏదైతే ఇక్కడ ఈ కాంగ్రెస్ భవన్, ఇందిరా భవన్ ఉందో, ఈ భవన్ ఓపెనింగ్ అప్పుడు కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి గారు కట్టించిన ఇది కార్యాలయం. తిరిగి ఇదే కార్యాలయంలో ఈరోజు అడుగుపెట్టి మరి షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఏదైతే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ఆశయం నెరవేరాలి అంటే అది కేవలం వైఎస్ షర్మిలమ్మ గారి నాయకత్వంతోనే జరుగుతుందని నమ్మకం, విశ్వాసంతోనే ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారికి ఒకే ఒక్క విషయంలో ఆయన చనిపోయి ఒక ఆశ మిగిలిపోయి ఉంది. అది ఏంటంటే కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలన్నటువంటి ఆశయం ఆయనలో నిలబడిపోయింది. ఆ ఆశయాన్ని నెరవేర్చాలంటే ఖచ్చితంగా షర్మిలమ్మ గారు కాంగ్రెస్లోకి రావాలి అనుకున్నాము. ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. ఖచ్చితంగా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. తన తండ్రి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కలలుగన్న రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేదానికి ఈ మన షర్మిలమ్మ గారు కూడా ఎంపీగా గెలిచి కేంద్రంలో ఇండియా కూటమిని బలపరిచే కార్యక్రమంలో భాగం తీసుకుంటుంది. కాబట్టి నేను స్వచ్ఛందంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరాను. ఇప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే ఇక్కడ అభ్యర్థిగా అఫ్జల్ ఖాన్ను నిర్ణయించిందో షర్మిలమ్మ గారి నాయకత్వంలో కడప ఎమ్మెల్యేగా అఫ్జల్ ఖాన్ను క్రిస్టియన్, ముస్లిం, హిందూ భాయ్ భాయ్ అంటూ ప్రతి ఒక్కరిని వైసీపీలో ఉన్న అసమ్మతి వాళ్ళను, టీడీపీలో ఉన్న అసమ్మతి వాళ్ళను, వారి యొక్క రౌడీజం చేసే ఎంతమంది బలైనారో వాళ్ళ కుటుంబాలన్నింటినీ కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడానికి ముందుంటాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా కడపలో ఎగరేస్తాం. షర్మిలమ్మ గారిని ఎంపీగా గెలిపించుకుంటామని తెలియజేసుకుంటాము.